ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 1-4-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సంగమయుగపు మీ జీవితము దేవతల కన్నా ఉత్తమమైనది. ఎందుకంటే మీరు ఇప్పుడు రచయిత మరియు రచనలను యథార్థముగా తెలుసుకున్నారు, ఆస్తికులుగా అయ్యారు. ఈ సమయములో స్వయంగా ఈశ్వరుడే తండ్రిగా అయ్యి పిల్లలైన మిమ్మలను సంభాళిస్తారు, టీచరుగా అయ్యి చదివిస్తారు. సద్గురువై మిమ్మల్ని పుష్పాలుగా తయారు చేసి తమ తోడుగా తీసుకుని వెళ్తారు. సత్యయుగములో దైవీ పరివారము ఉంటుంది, కానీ ఇటువంటి ఈశ్వరీయ పరివారము ఉండదు. పిల్లలైన మీరు ఇప్పుడు అనంతమైన సన్యాసులు మరియు రాజయోగులు కూడా. మీరు స్వర్గరాజ్యము కొరకై చదువుకుంటున్నారు. సంగమయుగము అనగా ఆత్మల పాఠశాల. స్థూలమైన పాఠశాలలు అన్నీ జీవాత్మల పాఠశాలలే. ఇది ఒక్కటే ఆత్మల పాఠశాల. పరంపిత పరమాత్మ వచ్చి చదివిస్తారు. మిగతా పాఠశాలలన్నీ దైహికమైనవి. అక్కడ దైహికమైన చదువు చెప్పబడుతుంది. ఇది గాడ్ ఫాదర్ విశ్వవిద్యాలయము. ఇక్కడ కేవలము భగవానువాచయే ఉంటుంది. ఇది చదువు. ఈ ఆత్మీక పాఠశాలలో చదువే కొనసాగుతుంది. ఒక్క ఈ పాఠశాలలో తప్ప ఇంకా ఏ పాఠశాలలోనూ భగవానువాచ ఉండదు. శివబాబా ఒక్కరే ఉన్నతోన్నతుడైన భగవంతుడు, జ్ఞానసాగరుడు. వారే వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. ఇది ఒక్కటే సత్యమైన జ్ఞానము. మిగతాది అంతా భక్తి. భక్తి ద్వారా ఎవ్వరికీ సద్గతి లభించదు. సర్వుల సద్గతిదాత ఒక్క పరమాత్మయే. వారి రాకను తెలియచేసేదే శివజయంతి పండుగ. ఎప్పుడైతే శివబాబా బ్రహ్మాలోనికి ప్రవేశిస్తారో అప్పుడు జయంతి జరుగుతుంది. వారు ఎప్పుడూ గర్భము ద్వారా జన్మ తీసుకోరు.
లక్ష్మీనారాయణులు అందరికంటే ఎక్కువగా జన్మలు తీసుకుంటారు. మరలా వారే సంగమయుగములో పురుషార్థము చేసి దేవతా పదవిని పొందుతారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కామచితిపై కూర్చొని తగులబడి నల్లగా అయిపోయారు. నేను వచ్చి మిమ్మల్ని తిరిగి తీసుకుని వెళ్తాను. ఈ విధంగానే సృష్టి డ్రామా చక్రము తయారు చేయబడి ఉంది. ముళ్ళ అడవిగా ఉన్న ఈ ప్రపంచము మరలా పుష్పాల తోటగా అవుతుంది. మీరు బాగా పురుషార్థము చేసి సుందరమైన విశ్వాధిపతులుగా అవుతారు. మరలా 84 జన్మలు అనుభవించి ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతారు. మీరు ఈశ్వరీయ సంతానులు. మీ జన్మ వజ్రతుల్యమైనది. మీరు పురుషోత్తమ సంగమ యుగములో ఉన్నారు. ఇది ఉత్తమోత్తమ పురుషులుగా అయ్యే యుగము. దీని గురించి ప్రపంచానికి తెలియదు. వారు కుంభకర్ణుడి అజ్ఞాన నిద్రలో నిద్రిస్తున్నారు. ఇప్పుడు అందరి వినాశనము ఎదురుగా నిలబడి ఉంది. మీరు ఎవ్వరితోనూ సంబంధాన్ని పెట్టుకోవద్దు. ఒక్క శివబాబాను స్మరించినట్లయితే నారాయణ యోనిలోనికి వస్తారు. పరమాత్మను తప్ప ఇంకెవ్వరిని స్మృతి చేసినా పదే పదే మనుష్య యోనిలోనికే వస్తారు. శివబాబా ఒక్కరే సర్వులకు ఉపకారము చేసేవారు. బ్రాహ్మణులైన మీరు ఈశ్వరీయ సంతానము. మీరు ఈశ్వరీయ పరివారములో కూర్చున్నారు. సత్యయుగములో దైవీ పరివారము ఉంటుంది. ఈ ఈశ్వరీయ పరివారాన్ని శివబాబా సంభాళన చేస్తారు. బాగా చదివిస్తారు. పుష్పాలుగా తయారు చేసి తమ తోడుగా తీసుకుని వెళ్తారు. నేడు గురువులైతే లెక్కలేనంతమంది ఉన్నారు. పరంపిత పరమాత్మ ఒక్కరే సద్గురువు. వారినే సద్గురువు, అకాలమూర్తి అని అంటారు. గవ్వతుల్యముగా ఉన్న మీరే ఇప్పుడు వజ్రతుల్యముగా అవుతున్నారు. మరలా మీరే గవ్వతుల్యంగా కూడా అవుతారు. దీనినే హం సో సో హం అని అంటారు.
ఇక్కడ మీరు ఈశ్వరీయ కుటుంబములో ఉన్నారు. మాతాపితల వద్ద కూర్చున్నారు. మీరందరూ పరస్పరములో సోదర సోదరీలు. బాబా ఆత్మకు శిక్షణను ఇస్తారు. ఈ చదువు ద్వారా మీరు దైవీ వారసత్వాన్ని తీసుకుంటారు. బాబా మీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. తండ్రి అనగా జ్ఞానము, మాయా అనగా అజ్ఞానము. జ్ఞానము అజ్ఞానముల యుద్ధము చాలా సూక్ష్మమైనది. క్రింద పడిపోతే ఏమీ అర్థము చేసుకోలేరు. కావున మిమ్మల్ని మీరు బాగా సంభాళన చేసుకోవాలి. పుష్పాలుగా అవుతూ అవుతూ ఎప్పుడూ అశుద్ధముగా కారాదు. మాయకు వశము కావద్దు. మాయ కూడా శక్తివంతమైనదే. మిమ్మల్ని గడియ గడియ పడేస్తూ ఉంటుంది. మీరు మీ భాగ్యాన్ని తయారు చేసుకోవటానికి బాగా చదువుకోవాలి. మీరు శ్యామలము నుండి సుందరముగా కావాలి. ఇది పతితుల నుండి పావనులుగా అయ్యే పురుషోత్తమ సంగమయుగము. ఉత్తమ పురుషులుగా అయ్యే సమయము ఇదే. వరదానము జ్ఞానధనము ద్వారా ప్రకృతిలోని అన్ని సాధనాలను ప్రాప్తి చేసుకునే పదమా పదమపతి భవ. జ్ఞానధనము స్థూలధనపు ప్రాప్తిని స్వతహాగానే చేయిస్తుంది. ఎక్కడైతే జ్ఞానధనము ఉంటుందో అక్కడ ప్రకృతి స్వతహాగానే దాసిగా అయిపోతుంది. జ్ఞానధనము ద్వారా ప్రకృతిలోని అన్ని సాధనాలు స్వతహాగానే ప్రాప్తిస్తాయి. కావున జ్ఞానధనము అన్ని ధనాలకు రాజు వంటిది. స్లోగన్: నేను కల్పకల్పపు విజయీ ఆత్మను అనే నష ఉంటే మీరు మాయాజీతులుగా కాగలరు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.